చిన్నాకి రెడ్డి విడాలి, చిన్నాకి రెడ్డి విడాలి, ఆ స్థానమునకు చిన్నాకి రెడ్డి విడాలి. కటిబడి నడవ కొలువు సావిడికి చారవ ఆటకమనమై ఆటకమనమై కోటర కాతుల మేట రత్తికి అమ్మర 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 జంబర యామర అంబులు కిరీటంబులు జంజన మధ్యన జంజన మధ్యన జంజన మధ్యన జంజన మధ్యన జగ్గుత పోయక నాడి మరల నాటి వాడు తలారి వాడా.
దావింటి బాతావు దావింటి వస్తావు దావలని పని ఎరికాయ పిల్ల యాలయ వారము. నా గుడుగుడు దండ గులుగు మిఠాయి బత్తాసు పిల్ల బంగారు మిఠాయి యాలయ వారము. బస్సుల్లో బాతావు బస్సుల్లో వస్తావు బస్సులని పని ఎరికాయ పిల్ల యాలయ వారము. నా గుడుగుడు దండ గులుగు మిఠాయి బత్తాసు పిల్ల బంగారు మిఠాయి యాలయ వారము. ఏ నగల జినత మాట మాత్రం మాత పిలిచిన వారు ఎవరై ఉండవచ్చును.
చిన్నాగిరెడ్డప్ప.
ఆహా, అలా కనిపిస్తున్న వారే చిన్న నాగిరెడ్డి వారు కాబోలు. ఏమి ఈ తేజస్సు, ఈ రూపము? నమో పార్వతీ తనయ విఘ్నరాయ, నమ్మి నిన్ను కొలచినాను వేగరావయా. ఆ ఆ ముక్కంటి ఈశ్వరని ముద్దుల కొడుకు నీవయా, ముక్తి నొసగు నిన్ను మేము ముందుగా వేడమయ్యా.
సాసా నిని నిన్ని గగ గగ మమ పా. నమో పార్వతీ తనయ విఘ్నరాయ, నమ్మి నిన్ను కొలచినాను వేగరావయా. ఆ ఆ ఆ బాండలయ్యా బాండాలు చిన్నాగిరెడ్డి
బాండాలు ఎవరికి బాండాలు?
తింటివే వీకొట్ల
తిన్నిందాడు వాడు వాయి. రెడ్డి దగ్గరికి వస్తే దండ ప్రమాణం చేయి, బాండాలు కాదు.
పొల్లంట్లయ్యా పొల్
పొల్లొట్ల బాండాలు కాదు నీకు చెప్పింది మా ఇప్ప. రెడ్డి వారు వస్తున్నారంటే మర్యాదగా చేత్తో నమస్కారం చేయి.
కూర్చోపో, నమస్కారం పోవు. రావయ్య మళ్ళీ ఎందుకు కూర్చుండేది, ఇప్పుడే టైం అయిపోయింది. పదివేలు వందనాలయ్యా రెడ్డి గారు.
సుఖీభవ, చల్లగా నిన్ను నూరేళ్ళ వద్ద మహామంత్రి.
మంచిది మహాత్మా.
అవరా తల అరివాడ, నేను సభాముఖానికి చేరవచ్చు ఉన్నాను.
ఆ
కావున నా యొక్క పల్లె పట్ట గురుగోత నామదేమనికి ఏమైనా తెలిసి ఉన్నదా?
కావున నీవు చెప్పగా తెలుసునయ్యా.
అలాగనే వాళ్ళకి చెబుడురా.
సరే.
పరమటొక్క దేశమున్నది పాల్గొన్నా
మాదే
పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగి
నేను
చిన్నాగిరెడ్డి భార్య కలదు
మంత్రి
సకల సకల సంతోషముతో పాలన చేసే. అవరా మహామంత్రి, విన్నావరా?
అప్పారెడ్డి గారు. ఓ సందవేళకే తింటే
విన్నావంటే తిన్నానంటావు గాడిద నువ్వు.
తిన్నావు కాదా?
తిన్నావు కాదు విన్నావా?
గాడి దొరుకుతుంది.
నువ్వేలా గాడిద?
తిన్నావు కాదా?
విన్నావా?
ఏందిపా దేశం
పరమడి యొక్క దేశం పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి అంటున్నారు.
చిన్నాగిరెడ్డి చిన్నాగిరెడ్డి ఉండి గిని కాలి ఆటికి ఎత్తుతాండి, అదే
ఏమిరా
బట్నేలు ముక్కులేక దూరుతుంది.
రెడ్డి వారి పౌరుషం ఇదే విధంగా ఉంటుంది బాయ్.
అట్లే ఉంటుంది. ఒకవేళ ఏటు జారిపి సెంటర్లో పడింది అనుకో, ఆ విమానంలో విండోల కంటే ఇంకా ముందుంటావు.
అది నీలాంటి చేతన వాళ్ళకి బాయ్, మాకు బాగా అలవాటు కొట్టుకునేది.
కొట్టుకుండేది అలవాటేనా? అందుకని ఎప్పుడు బోరికల్లా పోయేది నువ్వా,
బోరికలు మీ అంత మేము కొట్టుకునేది,
ఇట్లా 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 కొట్టుకుండేది అట్లా.
మేమంతా ఇళ్ళ కాడే.
సరే సరేనప్ప.
అటువంటి చిన్నాగిరెడ్డి భార్య కలదు, నా భార్యడు శీలపు కొండమ్మదేవి సకల సకల సంతోషములతో పాల్గొండ పరిపాలన చేసా.
భార్య కలదు. సరే, సంతోషముతో
చిన్నాగిరెడ్డి అని పేరు పొంది ఉన్నా.
అలాగేనయ్యా రెడ్డి గారు.
ఇప్పుడు అతను కాక ఈ రెడ్డి వారికి ఉన్న ధనధాన్య శ్రీ సంపదలు ఏమని తెలుసున్నదా?
అది ఉనుగాక అలాగనే తెలిపదేవా.
అలాగనే వాళ్ళకి చెప్పినవురా.
సరే.
ఎక్కుదనమే తొక్కిన ధనమే పాలుకున్నాను, ఎక్కడానికి జాదుకులున్నాయి పాలుకున్నాను, పండడానికి పాలుపులున్నాయి పాలుకున్నాను, కూర్చొని కుర్చీలు గలవురా పాలుకున్నాను, తలము ఉన్నది ధాన్యం ఉన్నది పాలుకున్నా.
అయ్యా రెడ్డి గారు, ఎక్కిన ధనమే, తొక్కిన ధనమే, ఏనుగులు, గుర్రాలు, పానుపులు
మేము ఎక్కిన తనమే తొక్కిన తనమే, ఎక్కడానికి ఏనుగులు, సవార్చేనికి రొమ్ములు, పండడానికి పాన్పులు, కూర్చొని కుర్చీలు గలవరే కిరీటి వారికి
బాగా సంపాదించినావుపా.
అవు
ధనము ధాన్యము రొక్కము రోజు నువ్వేమీ తక్కువ లేదు.
ఏమి తక్కువ లేదు.
మీ అమ్మ టమాటకాయలు పెరకన పోతా అంటుందే.
ఎవరు నువ్వు ఇట్లా కప్పనే లే
జంటని పొద్దున్నే ఆటోలు ఎక్కుతాండ్లే మేమ్మ.
లే. మా అమ్మ పురిగా టమాటకాయలు పెరికేదానికి ఎదురబోతున్నది. మా అమ్మ కూలి వాళ్ళతో తోడుకొని కాయలు పెరికించేదానికి మా తోటలో లెక్క పిలుచుకొస్తానంది.
ఓ, మీరు టమాటకాయలు పెరికిచ్చోళ్ళా?
అవు
మీ అమ్మకి ఎంత మున్నోటి అవయ్యా?
అంతే. లే, మేము కూలి వాళ్ళకి ఇచ్చేది మున్నూట యాభై.
మీరిచ్చేదా? అమ్మ ఎక్కడ బాధప్పా?
మా అమ్మ ఎక్కడ పోతుందిరా? ఏడంత స్థలాన్ని పడలా ఉంటుంది.
పైన.
అవు
ఓహో, పింఛని నాలుగు వేలు అయింది కదా.
ఎవరికి లే, మాకెందుకు చెప్పించిన కదా
సస్తాంటివే ఏలు ముద్రలు రాలేదనే సచివాలయం కాడ అక్కడెక్కడ తిరిగిలాడి జిరాక్స్లు ఎత్తుకొని.
ఆడు చూసి ఇలా అనుకున్నాం మొత్తం. ఏ అది మా కోసం కాదు, మా ఇంట్లో పని ఏమికి వేలు ముద్ర రాకుండా ఉంటే మేము అక్కడ ఏలు పెట్టి ఇప్పించుస్తున్నాం అంతేపా.
మీ పని అమ్మకి రాకుంటే మీ ఏలు పెట్టినారా?
అవును
ఎలా అమ్మకి పని అమ్మకి ఏలు ఇరిగిపోయిందేమే?
కొట్టలే పని ఏమి గేలు ఇరిగిపోయినది కదరా. పని బాటలు చేసి పేడకలు నూకేస్తే ఇంత చేసి చెయ్యి అరిగిపోయినది.
అందుకని పోయి
మా ఏలు పెట్టి ఏమైనా వస్తాయి కాబట్టి మా ఏలు పెట్టి ఇప్పించుస్తున్నాం అంతేపా.
మీ ఏలు పెడితే ఏమైనా వస్తుందా?
ఏమైనా రావాల్సిందే, ఏమైనా వస్తుంది.
ఏమైనా రేపు మధ్యాహ్నంగా మా ఇంటి తాకట్లరా.
మీ ఇంటి కాడికి మాకేం పనిరా?
నా తమ్ముని కొడుకు రెండేండ్ల బిడ్డ మూడు దినాల నుంచి బాత్రూమ్ బాలా.
బాత్రూమ్ కాకపోతే
నువ్వేలు పెడితే ఏందైనా వస్తుందంటివా?
ఏడంటారు కదా మేము ఏలు పెట్టేది సిస్టంలో. బా యా పిల్లలకు ఏలు పెడతాం మేము.
ఇంగాడా
మేము పెట్టే సిస్టంలో ఏలు.
సిస్టంలానా? ఏమో ఇట్లేమో
అట్ట ఎవరైనా పెడతారు బాయ్?
మళ్ళా హాస్పిటల్కి ఆడపోయేది ఏడే మేలు అయిపోయి నేను.
అలా కాదు, మేము ఇలా పెట్టేది.
ఓహో, మనకు ధనము ధాన్యము రొక్కము రోజున మనకేమీ తక్కువ లేదు.
ఏమి తక్కువ లేదు అంతే.
గతి లేక డ్రామాలు ఆడుకుంటాం.
మా బతుకుల ఆడేది గెత్తలేక డ్రామాలు ఆడుకునేది మీరు.
మేమే మేమే మేమే.
మాకేమి తక్కువ మేము డ్రామాలు ఆడుకునే కర్మ.
బాగుండయ్యా.
మాకేమి తక్కువ? అరొక్క రోజున ఆభరణ పుస్తకములు ఎన్నో ఆస్తులు ఎన్నో రాజ్యాలు కలిసే పేరు ప్రఖ్యాతి కాచుకుంటే చిన్నాగిరెడ్డి అంటున్నారు.
మళ్ళీ ఇన్ని రాజ్యాలు గెలిచి పేరు ప్రఖ్యాతి గాయించింటే సుమోలో వచ్చేటప్పుడు వాన పడితే డబ్బులు అంత ఇచ్చేస్తారా అని అడిగితివే.
ఏముండు అది వేరు,
ఈడు బయలుదేరినప్పుడే అడుగుతాడు వాన పడుతుంది మాట్లాడినావా ముందుగా నేనే.
అది పర్సనల్ రా, అది పర్సనల్ దుడ్డుకు సంబంధించిన విషయం.
ఓ సరే సరేలే సరే ఇప్పుడు అర్థమైలే.
ఇది మనిషికి సంబంధించిన విషయం, అది దుడ్డుకు సంబంధించిన విషయం.
సరేనప్పా.
రెడ్డివారే మేము, గుర్తుపెట్టుకో.
సరే పెట్టుకోండి
మీకు కాల్చంటే పారేస్తాం.
పారేయండి.
ఎవ ఎవరు నీకు డబ్బులు కుట్టినారు?
అభిమానులు
అభిమానులు. అవన్నీ.
మనకు లేరా?